వర్తక వ్యాపారులకు తమ సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తామని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని ఒంగోలు పట్టణం నందు గోల్డ్ డైమండ్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన వినాయక పూజా కార్యక్రమంలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు అసోసియేషన్ ఆధ్వర్యంలో డప్పు వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం జరిగిన పూజా కార్యక్రమంలో దామచర్ల, మాగుంట పాల్గొన్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ఆధ్వర్యంలో అతిథులను ఘనంగా సత్కరించారు. అనంతరం ముఖ్య అతిథులను స్వామివారి శేష వస్త్రాలతో పాటు వెండి కిరీటం, స్వామివారి లడ్డూతో సన్మానించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ తమకు ఎల్లవేళలా అండగా ఉంటున్న వర్తక వ్యాపారులకు నిరంతరం అందుబాటులో ఉంటామని అన్నారు. ప్రజలకు నమ్మకం కలిగేలా వ్యాపారం చేసుకోవాలని సూచించారు. పార్టీలో కష్టపడి పనిచేసిన వారికి తగిన ప్రాధాన్యత ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోల్డ్ సిల్వర్ మర్చెంట్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లాలో ఒంగోలు నియోజకవర్గం నుంచి కనివిని ఎరిగిన రీతిలో మంచి అత్యధిక మెజారిటీతో గెలిచి రెండోసారి గెలిచిన సందర్భంగా మొట్టమొదటి వినాయక చవితి గాంధీ రోడ్లో ఇదే రావటం, గెలిచిన తర్వాత కూడా వారు ఇదే రావటం. ఇందాక ఎంపీ గారు వచ్చారు, ఆయన కొన్ని కారణాల వల్ల నెల్లూరు వెళ్ళాల్సి పూజ చేసుకుని వెళ్ళారు. అదేవిధంగా ఈరోజు మన కోసం అక్కడ ఎంత పనున్నా కూడా, ఎంత ఒత్తిడిలో ఉన్నా కూడా ఇక్కడికి రావాలి, గాంధీ రోడ్డుకి రావాలని ఒక ఆకాంక్షతోటి జనార్దన్ గారు ఎంతో శ్రమతో కూడి చాలా వర్క్ ఉంది అక్కడ. బాబు గారు, మన ముఖ్యమంత్రి గారు చాలా అక్కడ వర్క్ అప్పుడు చెప్పినా కూడా వినాయక చవితికి గాంధీ రోడ్లో మొట్టమొదటి ప్రోగ్రామ్ అని రావాలని ప్రయాసపడి ఇక్కడికి వచ్చినందుకు ముందుగా వారికి గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ తరఫున మరీ మరీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఎందుకంటే ఈ టైంలో కూడా మా వాళ్ళందరూ ఉన్నారు. మేము పదే పదే చెప్తూనే ఉన్నాం. సార్ యాక్చువల్గా నాకు మధ్యాహ్నం చెప్పడం, ప్రసాద్ మూడింటికల్లా బయలుదేరుతున్నాడు అనుకోని విధంగా పార్టీ ఆఫీస్లో పని పోరాడి వారికి తప్పనిసరిగా రావాలని చెప్పి చెప్పినందువల్ల ఎంతో వ్యయ ప్రసాద్ కూడా ఈరోజు.
కొద్దిగా లేట్ అయినా లేటెస్ట్గా మా ఎమ్మెల్యే గారు, డైనమిక్ ఎమ్మెల్యే గారు ఇచ్చేసిన దానికి చాలా మాకు చాలా ఆనందంగా ఉంది. ముప్పై నాలుగు వేల మెజార్టీతో ఒంగోలులో కని విని ఎరుగని మెజార్టీతో గెలుపొందిన మా జనార్దన్ గారికి ఆ వినాయకుడి ఆశీస్సులు బాగా ఎక్కువగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గాంధీ రోడ్డు సెంటర్లో వినాయక చవితి పండుగ సందర్భంగా గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వినాయక స్వామి హైదరాబాద్ నుంచి వచ్చున్నారు. వారు ప్రతి సంవత్సరం ఆనవాయితీ ప్రకారం కూడా ఇక్కడ గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ వాళ్ళు ముందు స్వర్ణకారుల అసోసియేషన్ వారి వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి మాగుంట కుటుంబం రావటం అనేది దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతున్నది. అది గాంధీ రోడ్డుకి మాగుంట కుటుంబానికి ఉన్న సత్సంబంధాలు ఎటువంటి అనేది మీకు అందరూ కూడా తెలిసిన విషయం అది.
స్థానిక శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారు కూడా వస్తున్నారు. నాకు నెల్లూరులో వేరే కార్యక్రమం ఉన్నందువల్ల నేను చాలా హడావిడి చేశాను. అందరినీ ముందు మన్నించమని ఉత్సవ కమిటీ సభ్యులందరినీ కూడా వారిని అందరూ కూడా కోరుకుంటున్నాను. నేను అందరూ ఉండి మన సోదరులు దామచర్ల జనార్దన్ గారి శాసనసభ్యులు గారికి వినాయక స్వామిని ఆశీస్సులు కూడా ఇప్పించి ఆయన కూడా తగు రీతిని కూడా సత్కారం చేయవలసిందిగా నేను కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ అటాచ్మెంట్ అనేది ఎప్పటి నుంచో ఉన్నది. సత్సంబంధాలు అనేది గాంధీ రోడ్డుకి మాగుంట కుటుంబం వారికి కూడా, మా అన్నగారి కృష్ణులు మాగుంట సుబ్బరామరెడ్డి గారు, మా వదినమ్మ గారు భారతమ్మ గారు అందరూ కూడా గాంధీ రోడ్లో గోల్డ్ మర్చెంట్స్ వారి వ్యాపారాలు కూడా బాగుండాలని ఎప్పుడు కూడా కోరుకుంటానే ఉండేవారు జనరల్గా కూడా. ఇది ఇటువంటి సంతోషకరమైన వాతావరణం అనేది ఎప్పుడు కూడా ఈరోజు నేను కొంచెం హడావిడి చేసి మిమ్మల్ని అందరూ కూడా, అంటే ఎమ్మెల్యే గారు మేమిద్దరం కూడా కలిసి రావాలనేది ఒక ప్రోగ్రాం ఉండేది. వారు కొంచెం ఆలస్యమైనందువల్ల నాకు మళ్ళీ నెల్లూరులో వేరే ప్రోగ్రాం ఉన్నందువల్ల కొంత హడావిడి చేసినందుకు అందరినీ కూడా నేను నన్ను మన్నించమని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, ఆ భగవంతుడు ఎప్పుడు కూడా చల్లగా చూస్తున్నాడు, చూస్తూ చూడాలని కూడా గాంధీ రోడ్లో వ్యాపారాలు కూడా ఇంకా బాగుండాలి. యంగ్స్టర్స్ పూర్తిగా పెద్దవాళ్ళు వయసు అయిపోతున్నది, అదేవిధంగా నాకు కూడా వయసు అయిపోతుంది అనుకోండి. రాబోయే రోజుల్లో కూడా మా అబ్బాయి రాఘవరెడ్డి కూడా మీ ఆశీస్సుల కొరకు ఎప్పుడు కూడా ఈ ప్రాంతాల్లో వారు వచ్చి మిమ్మల్ని కూడా కలుస్తారు. ఉన్నప్పుడు యూత్ వ్యాపారంలో కూడా వాళ్ళు ముందుకు ఉండాలి. వాళ్ళు ఈ బంగారు వ్యాపారం మనం చేయలేము, కష్టంగా ఉన్నది, గోల్డ్ అండ్ డైమండ్ మర్చెంట్స్ అనేది మనందరం కూడా మనం వేరే కాంపిటీషన్ అనేది కార్పొరేట్ సంస్థల ద్వారా వచ్చిన షోరూమ్లు ఎక్కువైపోతున్నాయి. మనం ఏదైనా సాఫ్ట్వేర్ జాబ్ పోతే బాగుంటుంది, అక్కడైతే కొంచెం ప్యాకేజ్ లక్షల రూపాయల్లో కూడా వస్తుందనే ఆలోచనలో కూడా ఉన్నారు. కానీ ఇది ఎంతో మాతృ సంస్థ. అందులో గాంధీ రోడ్లో ఒక వ్యాపారానికి ఉన్న కూడల్లో ఒక షాప్ ఉన్నదంటేనే గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్, అదే గోల్డ్ వ్యాపారంలో అదొక ప్రెస్టీజియస్. ఆ ప్రెస్టేజ్ కొరకు కొన్ని వందల సంవత్సరాల నుంచి గాంధీ రోడ్లో ఉన్న వారందరూ కూడా చేస్తున్న వ్యాపారాలన్నీ కూడా సక్రమంగా జరగాలనేది ఎప్పుడు కూడా కోరుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ ఎటువంటి అవసరాలున్నా కూడా సోదరులు స్థానిక శాసనసభ్యులు జనార్దన్ గారికైనా చెప్పండి, నాకైనా ఎంపీగా ఉన్న ఈ ప్రాంతంలో వారికి కూడా చెప్పండి. నన్ను వారికి మేమందరం మీ పరిష్కారం చేసేదానికి మీకు ఎప్పుడు కూడా సన్నిహితంగా ఉండి మామూలుగా ఎప్పుడైనా కూడా మాగుంట కుటుంబం అంటే వచ్చి సంతోషంగా ఎన్నికల సమయంలో మీరు చూపించిన ఆనందమైన వాతావరణం అనేది ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోలేము. ఇప్పుడు ఎన్నికల్లో మా విజయం సాధించిన తర్వాత ఇవాళ మొదటి వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి పండుగని ఘనంగా కూడా గాంధీ రోడ్లో కూడా మనం జరుపుకుంటున్నా ఉన్నప్పుడు కూడా ఇటువంటి అభివృద్ధి అనేది ఇప్పుడే సోదరులు ఒకటి చెప్పారు, ఎయిర్పోర్ట్ గురించి కూడా మాట్లాడడానికి సార్ అన్నారు. మన స్థానిక శాసనసభ్యులు జనార్దన్ గారు మేమిద్దరం కూడా ఒక ఆలోచన చేసి ఒంగోలు పట్టణానికి ఒక ఎయిర్పోర్ట్ను కూడా మనం నిర్మాణం చేసేదాని కొరకు స్థల సమీకరణ అనేది కూడా చాలా వరకు ముందుకెళ్ళాము. అన్ని విధాలుగా కూడా దాన్ని హంగులతో కూడా ఒంగోలులో కూడా ఎయిర్పోర్ట్ అనేది తీసుకొచ్చే బాధ్యత సోదరులు జనార్దన్ రెడ్డి గారిది, మామూలు మాకు కూడా ఉందని కూడా చెప్పుకుంటున్నాను నేను. ఈరోజు చాలా మంది ప్రముఖులందరూ, సురేష్ ఉన్నారు, హనుమంతరావు గారు ఉన్నారు, మన వాళ్ళందరూ పెద్దవాళ్ళు చంద్రయ్య గారు ఉన్నారు, రామ మన ఉన్నాడు చెంచు చెంచు ఉన్నాడు ఉన్నప్పుడు ప్రసాద్, బుజ్జి అందరు పెద్దవాళ్ళందరూ కూడా పేరు పేరున కుర్రాళ్ళ పేర్లు చెప్పలేదు ఉన్నప్పుడు వాళ్ళు మరలా కూడా వాళ్ళు కూడా దీపు, వీర, కన్నా, సాయి అందరూ కూడా ఇంకా మాకు కావాల్సిన వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరు కూడా తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో ఒంగోలు పట్టణాన్ని కూడా ఒక నగరాన్ని ఒక మంచి హంగులతో కూడా తీర్చిదిద్దుతామని గౌరవ శాసనసభ్యులు గారు మేము కూడా కూడా మీకు కూడా ఆ వినాయక స్వామి ముందు కూడా వారికి కూడా విన్నపం కూడా చేసుకుంటూ ఆ అడ్డంకులు లేకుండా అన్ని కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్లాలని ఆ స్వామిని మనస్ఫూర్తిగా కూడా ప్రార్థిస్తూ మాగుంట కుటుంబం దయచేసి క్షమించండి, ఎమ్మెల్యే గారు వచ్చినప్పటికి నేను ఉండలేక అక్కడ ఏంటంటే వేరే నెల్లూరుకు వెళ్ళవలసిన కార్యక్రమంలో కొంచెం హడావుడి పెట్టాను నేను. అయినా సంతోషంగా మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు మాగుంట కుటుంబం మరొకసారి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. జై బోలో మహారాజ్కి.
అందరికీ నమస్కారాలు.
బాబు.
Gold silver diamond merchants association అంతా కూడా ఎప్పుడు కూడా మనకు ఆనవాయితీ. కాకపోతే ప్రత్యేకత ఏంటంటే ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఇందాకే మన ఎంపీ గారు వచ్చిపోయారు, తర్వాత మేము కూడా రావటం, మన ప్రభుత్వం రావటం, మనందరం కూడా ఇట్లా సెలబ్రేట్ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి ప్రతి ఏటా కూడా సంవత్సరం వచ్చినప్పుడు మన వాళ్ళంతా కూడా ఎవరైతే gold silver diamond merchant associations ఉన్నారో అందరూ కూడా కలిసి ఇక్కడ గాంధీ రోడ్లో పెట్టుకోవటం, అదేవిధంగా పార్టీలో ఉండే ముఖ్యులను అందరిని కూడా పిలవటం, వాళ్ళను కూడా సన్మానించుకోవటం ఒక మంచి సాంప్రదాయమైన పద్ధతి. ఎందుకంటే మనం పండగ అనేది మన ఇంట్లో చేసుకుంటాం, తర్వాత మన వ్యాపార రీత్యా మన వీధిలో చేసుకుంటాం. దాంతోపాటు ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళని కూడా గౌరవించుకునే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవటం, అందరం కూడా కలిసి ఒక దగ్గర ఉండటం చాలా సంతోషమైన విషయం. ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం. నాకు అక్కడ వరద బాధితులది ఒక మూడు డివిజన్స్ ఇచ్చారు. దానికి మూడు గంటలకు వస్తాను అనుకున్నాం, కాకపోతే పార్టీ ఆఫీస్లో మళ్ళా కొంచెం లేట్ అయింది. తర్వాత మన ఎంపీ గారేమో మళ్ళీ ఆయన కూడా ఫోన్లో మాట్లాడి ఆయన అర్జెంటుగా నెల్లూరు వెళ్ళాల్సి వచ్చి ఆయన వెళ్ళటం కూడా జరిగింది. కాబట్టి ఈ దీంట్లో ఉండే ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా, పెద్దలందరూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కొత్తగా యంగర్ జనరేషన్ కూడా ఎక్కువ మంది ఈరోజు కనపడతా ఉన్నారు. మొన్న కూడా వాళ్ళు ఒక ప్రోగ్రాం చేశారు, యంగర్ జనరేషన్ మట్టితోటి మన వినాయకుని చేసి ఒక మంచి కార్యక్రమాన్ని కూడా మన ఒంగోలులో ఆ రోజు కూడా నేను పోయించాను ప్రోగ్రామ్కి, దక్షిణ బజార్లో. దాంట్లో కూడా మొత్తం యువతే కలిసి మంచి కార్యక్రమం చేశారు. చాలా సంతోషమైన విషయం. కాబట్టి ఏదైనా కూడా ఇలాంటి పండగ సందర్భాల్లో అందరం కూడా కలుసుకోవడం అనేది చాలా శుభసూచకం. నేను ఒకటే మీ అందరికి కూడా తెలియజేసేది, ఆ వినాయకుడు సందర్భంగా ఆ దైవ ఆశీస్సులతోటి అందరూ కూడా వ్యాపారాల్లో ముందుండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి. మీరు చేసే ఏ వృత్తి అయినా కూడా ముందుకు జరగాలి, ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ఐదు సంవత్సరాలు పోయి పదే పదే చాలాసార్లు కూడా చెప్పాము మేము, మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వ్యాపారాలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళని చాలామందిని టార్చర్ చేశారు, చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేశారు, వ్యాపారాలే సరిగ్గా జరగకుండా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. మేము ఆ రోజు కూడా చెప్పాం, వచ్చేది ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా మీకు అండగా ఉంటాం అని చెప్పేసి ఆ రోజు కూడా చెప్పాం. ఇప్పుడు చెప్తున్నాం, మీ వ్యాపారం మీరు ప్రశాంతంగా చేసుకోండి. మీ జోలికి ఎవరు కూడా ఏ అధికారి కానీ ఎవరు కానీ మీ జోలికి రాకుండా చూసే బాధ్యత కూడా మా మీద ఉంది. తప్పకుండా మీరు చేసే కార్యక్రమాలు కరెక్ట్గా చేసుకుంటా మీ వ్యాపారాలు కూడా కరెక్ట్గా చేసుకొని పది మందికి ఉపయోగపడేటట్టుగా సొసైటీలో చేసుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏదైనా టైం ఎంత లేట్ అయినా కూడా మన వాళ్ళందరూ కూడా ఉండి అభిమానంగా ఒక మంచి కార్యక్రమంలో దీన్ని కూడా సక్సెస్ చేసి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా టౌన్లో కూడా చాలామంది పెద్దలు కూడా మన వాళ్ళంతా వచ్చారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ అందరికీ పేరు పేరున ఈ వినాయక చవితి సందర్భంగా అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు ఏ అవసరం వచ్చినా కూడా తప్పకుండా నాకు తెలియపరచండి. ఏ అవసరమైనా సరే దాన్ని నా వంతు నేను తప్పకుండా నేను చేసేదానికి ముందుంటానని చెప్పి మరోసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.